Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. June 21, 2024లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో ముందుగా హెడ్లైన్స్. June 21 so అంతర్జాతీయ యోగా దినోత్సవం. సో మరి June 21, 2024 so అంతర్జాతీయ యోగా దినోత్సవంకి ఇచ్చిన ఇతివృత్తం వచ్చేసి yoga for self and society. So మరి అనే ఇతివృత్తంతో నిర్వహించుకోవడం జరుగుతుంది. సో ఆ నేపథ్యం చూద్దామండి. సో 50% మించిన రిజర్వేషన్లు చెల్లవు అని చెప్పేసి పాట్నా హైకోర్టు ఒక చారిత్రకమైన తీర్పుని ఇవ్వడం జరిగింది. సో అదొక ఇంపార్టెన్స్ సంబంధించిన విషయం చూద్దాం. అండ్ కదిలే అక్షరాల మాలిక కళాక్షరిక అంటే చిన్నపిల్లల్లో విద్యార్థుల్లో సో తెలుగు భాష పైన మరింతగా మమకారం పెంచుకోవడానికి సో ఒక కదిలే అక్షరాల మాలిక కళాక్షరిక పేరుతో ఒక రకమైనటువంటి ఒక ఆల్బమ్ తయారు చేయడం జరిగింది. దానిపైన చూద్దామండి. లోకసభ ప్రొటెం స్పీకర్గా భర్తృహరి మహాతాబ్ అంటే ఇక్కడ ఒక త్వరలోనే మనకి లోకసభ సమావేశాలు నిర్వహించుకోబోతున్నారు. 18వ లోకసభ ఒక కొలువు తీరబోతుంది. 18 లోకసభకి ఎంపికైనటువంటి సభ్యులకి ప్రమాణ స్వీకారం చేయడానికి అందులో ఎవరైతే సీనియర్ ఉంటారో వారిని ఒక లోకసభ ప్రొటెం స్పీకర్గా భర్తృహరి మహాతాబ్ని సో నియమించుకోవడం జరిగిందనమాట. వారు ఇప్పుడు అందరి చేత ప్రమాణ స్వీకారం చేస్తారు. అండ్ రష్యా వియత్నాం మధ్య కీలక ఒప్పందాలు జరిగాయని ఒక ప్రధానమైన ఒక కరెంట్ అఫైర్ మనకుంది. అంతేకాకుండా కెనడా ఉగ్ర జాబితాలో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్ వాళ్ళు సో చేరడం జరిగిందనమాట. సో చూద్దామండి. సో ఇవి మనకి June 21, 2024లో ఉన్నటువంటి సో కరెంట్ అఫైర్స్ అండి. మరి yoga for self and society అనే ఇతివృత్తంతో సో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఓకేనా June 21. So June 21 so 2024 so international yoga day లేదా అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క ఇతివృత్తం మనకు అడుగుతాడు, అడిగే అవకాశం కూడా ఉంటుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవం అండి. సో అంతర్జాతీయ యోగా దినోత్సవం. సో అంతర్జాతీయ యోగా దినోత్సవం మరి June 21, 2024. మరి ఐక్యరాజ్యసమితి ఏమి ఇతివృత్తం ఇవ్వడం జరిగిందంటే ఇక్కడ yoga for self and society అంటే సెల్ఫ్ అంటే మన గురించి, తన గురించి మరియు సమాజం గురించి యోగా అనేది అవసరము. సమాజం గురించి, మనుషుల గురించి యోగా అవసరం, తన గురించి సమాజం గురించి యోగా అవసరం అనే ఇతివృత్తంతో yoga for self and society అనే ఒక ఇతివృత్తంతో ఈసారి ప్రపంచ యోగా దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఇతివృత్తాన్ని ఎవరు ఇవ్వడం జరిగిందంటే సో ఐక్యరాజ్యసమితి ఇతివృత్తాన్ని అనేది ఇవ్వడం జరిగిందనమాట. ప్రతి సంవత్సరం కూడా యోగా దినోత్సవం రోజున ప్రతి సంవత్సరం కూడా మన భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఒక నగరానికి ఒక ఇంపార్టెన్స్ ఇస్తూ ఆ నగరంలో యోగా దినోత్సవం జరుగుతుంది. ఇలాంటి నేపథ్యంలో 2024లో ఈ సంవత్సరంలో ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మన భారతదేశం ఎక్కడ నిర్వహించుకోవడం జరిగింది ఈ యోగా దినోత్సవం అంటే సో శ్రీనగర్లో నిర్వహించుకోవడం జరిగింది. మరి శ్రీనగర్లో ఉన్న దాల్ సరస్సు సమీపాన్ని నిర్వహించుకోవడం జరిగింది. సో దాల్ సరస్సు సమీపాన శ్రీనగర్లోని దాల్ సరస్సు సమీపాన ఉన్నటువంటి సో షేర్ ఈ కాశ్మీర్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ కాంప్లెక్స్లో నిర్వహించుకోవడం జరిగింది. సో మరి ఈ యొక్క అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు భారత్లో ఎక్కడ జరిగాయి అంటే జమ్మూ కాశ్మీర్లో జరిగాయి. జమ్మూ కాశ్మీర్లో ఎక్కడ జరిగాయని చెప్పేసి అంటారు. జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో జరిగింది. శ్రీనగర్లోని ఎక్కడ జరిగింది? దాల్ సరస్సు సమీపాన ఉన్నటువంటి షేర్ ఈ కాశ్మీర్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ కాంప్లెక్స్లో నిర్వహించుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ దీనికి హాజరు కావడం జరిగిందండి. సో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాల్గొన్నటువంటి, భారత ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవాల ఒక వేడుక జూన్ 21, 2024న ఎక్కడ జరిగింది అని చెప్పేసి అంటే శ్రీనగర్లో జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కార్యక్రమానికి కేంద్ర ఆయుష్ శాఖ మంత్రి అయినటువంటి జాదవ్ ప్రతాప్రావు గణపతిరావు అండి. ఈ యొక్క గతంలో సర్బానంద సోనోవాల్ ఉండేది. సో ఇప్పుడు ప్రజెంట్ కేంద్ర ఆయుష్ శాఖ మంత్రి వచ్చేసి ఎవరున్నారంటే ఆయుష్ శాఖ మంత్రి 2014 సంవత్సరంలో ఈ ఆయుష్ డిపార్ట్మెంట్ నెలకొల్పడం జరిగింది. మరి కేంద్ర ఆయుష్ శాఖ మంత్రి ప్రజెంట్ యూనియన్ ఆయుష్ మినిస్టర్గా పనిచేస్తున్న వారు వచ్చేసి ఎవరండి? జాదవ్ ప్రతాప్రావు గణపతిరావు. జాదవ్ ప్రతాప్రావు గణపతిరావు దీనికి రావడం జరిగింది, పాల్గొనడం జరిగింది. వారితో పాటుగా మరి జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ అయినటువంటి మనోజ్ సిన్హా అండి. జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరండి? మనోజ్ సిన్హా కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం అయితే జరిగిందనమాట. యాక్చువల్గా మరి అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క పూర్వపరాలను మనం చూసినట్లయితే, అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క చూసినట్లయితే సో జూన్ మనకి ఒక జూన్ 21 మనకి అంతర్జాతీయ యోగా దినోత్సవానికి లేదా ఇంటర్నేషనల్ యోగా డేని ఎందుకు మనం నిర్వహిస్తున్నాం, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పేసి అంటే ఇంటర్నేషనల్ యోగా డే యొక్క ఇంపార్టెన్స్ మనం చూస్తే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు 2014 సంవత్సరంలో సెప్టెంబర్లో జరిగినటువంటి ఐక్యరాజ్యసమితి సాధారణ సభ, యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సమావేశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సో మనకి ఇక్కడ ఒక నరేంద్ర మోడీ గారు అంతర్జాతీయ యోగా దినోత్సవ ప్రాముఖ్యత పైన సో ఐక్యరాజ్యసమితికి సూచించారు, ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక అంతర్జాతీయ యోగా దినోత్సవం కావాలని చెప్పేసి సెప్టెంబర్ 2014లో ఐక్యరాజ్యసమితి సాధారణ సభలో ఆ విధంగా ఒక రిక్వెస్ట్ చేస్తే 2014 సంవత్సరంలో డిసెంబర్లో ఐక్యరాజ్యసమితి ఒక తీర్మానం చేసింది. ఏంటంటే ఒక ఉత్తరార్ధ గోళంలో ఎక్కువగా పగటికాలం ఉండే జూన్ 21ని ఒక అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకోవడం అని చెప్పేసి అధికారికంగా ఐక్యరాజ్యసమితి ప్రకటించింది. సో జూన్ 21 ఎందుకంటే ఆ రోజు ఒక the longest daylight in northern hemisphere, అంటే ఉత్తరార్ధ గోళంలో ఎక్కువ పగటికాలం ఉండే రోజు జూన్ 21 కాబట్టి ఇలా జరుపుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఐక్యరాజ్యసమితి తీర్మానం కూడా చేసేసింది. కాబట్టి 2014 డిసెంబర్లో తీర్మానం జరిగింది కాబట్టి మరి ఫస్ట్ ఇంటర్నేషనల్ యోగా డే 2015 సంవత్సరంలో జూన్ 21న తొలి అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది జరిగిందండి. తొలి అంతర్జాతీయ యోగా దినోత్సవం, తొలి అంతర్జాతీయ లేదా ప్రపంచ యోగా దినోత్సవం 2015 జరిగింది. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా యోగా దినోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉన్న నేపథ్యం అన్నమాట. ఈ యోగా దినోత్సవానికి ఇతివృత్తాలు ఇంపార్టెంట్గా ఉంటుంది. ఈసారి ఇతివృత్తం వచ్చేసి మనకి yoga for self and yoga for self and society అనే ఇతివృత్తంతో జరగడం జరిగిందనమాట. మరొక విషయం గమనించాలి. ఈ యోగా మరి యోగా విషయంలో చూసినట్లయితే యోగాని యోగాసనాలని ఎవరు దీనిపైన స్టడీ చేశారు, ఎవరు ఏమైనా పుస్తకాలు రాశారంటే అవునండి, ఏంటంటే యోగా పైన, యోగాసనాల పైన, యోగా పర్ఫార్మెన్స్ ఎలా చేయాలి, ఇలాంటి అన్ని విషయాలపైన యోగాసనాలపైన ఫస్ట్ పుస్తకం ఉంది, ఓన్లీ ఒక పుస్తకం, అది మనకి పతాంజలి రాశారండి. పతాంజలి రాసినటువంటి పుస్తకం పతాంజలి. సో ఒక యోగాసనాలపైన రాసిన పుస్తకం వచ్చేసేదండి మహాభాష్యం అండి. సో మహాభాష్యం అనేది సో యోగాసనాలపైన యోగా పైన ఉన్నటువంటి పుస్తకం అని చెప్పుకోవచ్చు. సో మరి పతాంజలి రాయడం జరిగింది అనమాట. అందుకోసమే యోగా పితామహుడుగా, ప్రపంచ యోగా పితామహుడుగా, ఫాదర్ ఆఫ్ the yoga, yoga పితామహుడుగా so ఎవరిని పిలుస్తారని చెప్పేసి అన్నప్పుడు ఇక్కడ సో పతాంజలిని సో యోగా పితామహుడుగా పిలుస్తారనమాట. సో ఆ నేపథ్యం గమనించాలి. సో మరి యోగా విషయంలో చూసినట్లయితే నేషనల్ యోగా యూనివర్సిటీ లేదా జాతీయ యోగా విశ్వవిద్యాలయం అని చెప్పేసి అంటాం. నేషనల్ యోగా విశ్వవిద్యాలయం ఒక నేషనల్ ఒక యోగా యూనివర్సిటీ అండి. నేషనల్ యోగా యూనివర్సిటీ మరి జాతీయ యోగా విశ్వవిద్యాలయం ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే ఇది సో ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో ఉందండి. సో ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో ఉన్న విషయాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఉత్తరాఖండ్లోని హరిద్వార్. ఇలా మనకి యోగా పైన కొన్ని అప్డేట్స్గా ఉన్నాయండి. ఓకేనా, ఈ నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో పాట్నా హైకోర్టు ఒక చారిత్రక తీర్పును ఇవ్వడం జరిగింది. గతంలో 2023 సంవత్సరంలో మన నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఒక కుల గణనను క్యాస్ట్ సెన్సస్ అని చెప్పేసి అంటాం. ఏ కులం వాళ్ళు ఎంత ఉన్నారని చెప్పేసి ఒక క్యాస్ట్ సెన్సస్ని, ఒక కులగణని ఆ విధంగా చేయడం జరిగింది. సో మనకి ఒక నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఒక బీహార్ రాష్ట్రంలో 2023లో మరి 62% పైగా మరి బీసీలు ఉన్నారు అని చెప్పేసి ఆ కులగణన చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో సో బీహార్లో మొత్తం ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీలకి విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లను 50% నుండి 60% పెంచడం జరిగింది బీహార్ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ నేపథ్యంలో సో కొందరు ఒక హైకోర్టుకు వెళ్ళడం జరిగింది, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి. అలాంటి నేపథ్యంలో 50%కి మించినటువంటి రిజర్వేషన్లు చెల్లవు అని చెప్పేసి పాట్నా హైకోర్టు ఇవ్వడం జరిగిందనమాట తీర్పు. బీహార్లో 60% కోట, 65% ఏదైతే ఉందో కోటా పెంపు రద్దు అనేది, అంటే 50% ఉండాల్సింది మరో 15% చేయడం జరిగిందనమాట. ఎవరికి ఆ రిజర్వేషన్లు అంటే జనాభా ప్రాతిపదికన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీ ఒక వీళ్ళకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లకి 50% నుండి 60%కి పెంచుతూ బీహార్ ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి సవరణ చట్టాన్ని పాట్నా హైకోర్టు రద్దు చేయడం జరిగిందనమాట. కాబట్టి ఇటీవల కాలంలో ఈ క్రింది ఏ రాష్ట్రంలో రిజర్వేషన్ల విషయంలో సో మనకి ఒక 50% నుండి 60%కి ఏదైతే పెంచుతున్నారో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీలకు విద్యా ఉద్యోగాల్లో ఎక్కడ దాన్ని రద్దు చేసింది ఆ రాష్ట్ర హైకోర్టు ఏంటంటే బీహార్ రాష్ట్ర high court, Patna high court. So ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో ఆ పాయింట్ మనకి ఇప్పుడు ఇంపార్టెంట్గా ఉంటుంది, ఒక కరెంట్ పాలిటీ అంశంలో చూసుకోవాల్సిన అవసరం ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శశి గూడూరు అండి. మరి ఒక ఐఐటి విద్యార్థి అయినటువంటి శశి గూడూరు సో మరి ఎన్నో లోగోలను డిజైన్ చేయడం జరిగింది. తెలంగాణకు సంబంధించినటువంటి తెలంగాణ ఒక టీశాట్ ఛానల్ సంబంధించినటువంటి లోగోని కానివ్వండి, మరికొన్ని లోగోలని వీరు తయారు చేయడం జరిగింది. సో మరి ఎవరండి వారు? శశి గూడూరు గారు. అయితే మరి కదిలే అక్షరాల మాలిక కళాక్షరిక అంటే ఏంటంటే సో మనకు తెలుగులో తొలిసారిగా మొదటిసారిగా అల్లులతో పాపప్ ఒక పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. పాపప్ పుస్తకం అంటే ఒక పుస్తకం ఓపెన్ చేయగానే ఆ అక్షరం అనేది కదులుతూ ఉంటుంది. అలా దానివల్ల ఏమైందంటే విద్యార్థికి చదవడానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది అనమాట. తెలుగు పైన ఒక మమకారం ఏర్పడుతుంది, ఒక ఇంట్రెస్ట్ వస్తుందని ఒక ప్రధానమైన విషయం అనమాట. కాబట్టి ఇక్కడ సో మరి టైపోవనం వ్యవస్థాపకుడైన శశిగూడూరు దీన్ని ఒక రూపొందించడం జరిగింది. మరి కానుండి క్ష వరకు తెలుగు అల్లులతో కూడినటువంటి ఒక పుస్తకంగా ఇది మొదటిసారిగా ఉందన్నమాట. ఆ అక్షరాలు అంటే పుస్తకం ఓపెన్ చేయగానే అందులో ఉన్నటువంటి డిజైన్స్ ప్రకారం ఏంటంటే సో మనకి ఏంటంటే పాపప్ అని చెప్పి అంటే పాపప్ అంటారు. అంటే ఏంటంటే ఆ అక్షరం కదులుతుందన్నమాట. సో అలా ఒక కొత్త డిజైన్ ఒక చేయడం జరిగిందనమాట సాంకేతికత విషయంతో. సో అది మనకి కదిలే అక్షరాల మాలిక కళాక్షరిక, ఆ పుస్తకాన్ని ఏమని పేరు పెట్టారు? కళాక్షరిక అని పేరు పెట్టారు. అదొక పాపప్ పుస్తకంగా ఉంది. ఇది రూపొందించిన వారు శశిగూడూరు. దీని ఉద్దేశం ఏంటంటే తెలుగు భాష యొక్క తెలుగు అక్షరాల యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తుంది. ఎందుకోసం అంటే ఇక్కడ ఒక మనకి మాతృభాషను ఇంపార్టెన్స్గా ఇవ్వాలి. సో మాతృభాషలో బోధనలు ఉండాలి. మన జాతీయ విద్యా విధానం కూడా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 కూడా అదే చెప్తుంది. జాతీయ విద్యా విధానం ఏంటంటే మాతృభాషలో బోధనకి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే ఫస్ట్ అక్షరాల పైన వాళ్ళకి ఒక రావాలి అని చెప్పేసి ప్రధానమైన ఉద్దేశంతో సో ఈ యొక్క శశిగూడూరు గారు ఈ యొక్క పుస్తకాన్ని వెలువరించడం జరిగిందనమాట. సో వెరీ ఇంపార్టెంట్గా ఆ పుస్తకం చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి తెలుగు గురించి మాట్లాడుతున్నాం కాబట్టి తెలుగు మరి తెలుగు భాష దినోత్సవం ఉంటుందండి. గిడుగు రామమూర్తి గారి జయంతి ఆగస్టు 29. సో ఆగస్టు 29 మనకు తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటామండి. సో తెలుగు భాష దినోత్సవాన్ని సో ఎప్పుడు జరుపుకుంటామంటే సో తెలుగు భాష దినోత్సవం అండి. ఎవరి యొక్క జయంతిని జరుపుకుంటున్నామంటే ఇక్కడ వ్యవహారిక భాషోద్యమ పితామహుడైనటువంటి వ్యవహారిక భాషోద్యమ పితామహుడు. సో గిడుగు రామ్మూర్తి జయంతిని, సో గిడుగు రామ్మూర్తి గారి జయంతిని తెలుగు భాష దినోత్సవంగా మనం జరుపుకోవడం జరుగుతుంది. సో అంతేకాకుండా సెప్టెంబర్ 9 ఒక తెలంగాణ భాష దినోత్సవంగా, తెలంగాణ సంబంధించిన భాష దినోత్సవం అండి. తెలంగాణ భాష, తెలంగాణ రాష్ట్ర దినోత్సవం కదండి. సో అది జూన్ 2. ఇది తెలంగాణ భాష దినోత్సవంగా ఎప్పుడు జరుపుకుంటాం? సెప్టెంబర్ 9 జరుపుకుంటున్నాం. సో కాళోజీ నారాయణరావు గారు, సో మరి కాళోజీ జయంతి అండి. కాళోజీ నారాయణరావు గారి యొక్క జయంతిని సో మరి పురస్కరించుకొని ఇక్కడ సో మనకి ఒక సెప్టెంబర్ 9 తెలంగాణ భాష దినోత్సవం జరుపుకుంటాం. అండ్ ప్రపంచ మాతృభాష దినోత్సవం అంటే international day of the indigenous language అంటాం. మరి ప్రతి సంవత్సరం కూడా భాషలకు, మాతృభాషలకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి ఐక్యరాజ్యసమితి యునెస్కో సూచనతో ప్రతి సంవత్సరం అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. సో మరి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని సో ఎప్పుడు నిర్వహించుకోవడం జరుగుతుందంటే ఫిబ్రవరి 21న సో అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి లోకసభ సమావేశాలు ప్రారంభం కాబోతున్న నేపథ్యం, మరి 18వ లోకసభ. సో ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు 18వ లోకసభకి మరి ఎన్నికలు పూర్తయ్యాయి. మరి 543 సభ్యులు ఎన్నిక కావడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో ఈ యొక్క 18వ లోకసభ యొక్క సంబంధించినటువంటి లోకసభ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయాలి అది ఒక లోకసభ ఎంపీలుగా. సో మనకి అంటే మనకి ఒక జూన్ 9, 2024న కేంద్ర మంత్రి మండలి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేశారు. అయినప్పటికీ మళ్ళీ వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేయాలి యాజ్ ఏ ఎంపీగా ఎవరైతే లోకసభకి గెలిచారో. ఇలాంటి నేపథ్యంలో సో మన సభ సాంప్రదాయాల ప్రకారం లోకసభలో ఎవరైతే సీనియర్ సభ్యుడు ఉంటారో అతన్ని మనం ప్రొటెం స్పీకర్గా ఎన్నుకుంటారనమాట. మరి లోకసభ ప్రొటెం స్పీకర్గా భర్తృహరి మహాతాబుని ఈసారి ఎంపిక చేయడం జరిగింది. సో మరి భర్తృహరి మహాతాబు సో మొదటగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సో మరి తర్వాత మిగతా సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇలాంటి నేపథ్యంలో భర్తృహరి మహాతాబు యొక్క నేపథ్యం ఏంటంటే వీరు భారతీయ జనతా పార్టీకి చెందినవారు. ఒడిశాలోని కటక్ నుండి వీరు ఒక లోకసభ సభ్యుడిగా నియమితులు కావడం జరిగింది. సో మరి ఈ విషయాన్ని ఎవరు చెప్పడం జరిగిందంటే మనకి లోకసభ ప్రొటెం స్పీకర్గా ఒక భర్తృహరి మహాతాబ్ నియమితులయ్యారని చెప్పేసి అంటే మనకు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి అయినటువంటి కిరణ్ రిజిజు. ఈ వీరందరూ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ లోకసభ స్పీకర్ని ఎంపిక చేస్తారు, లోకసభ డిప్యూటీ స్పీకర్ ఇలా ఎంపిక చేస్తారు. At the same time so Andhra Pradesh రాష్ట్రంలో కూడా, సో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అంటే జూన్ 21, 2024న సో మనకి ఇక్కడ శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ప్రారంభం సమయంలోనే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సభ్యులు, అంటే శాసనసభ సభ్యులు మొత్తం 175 మంది, వీరందరూ కూడా ఇప్పుడు ఒక ప్రమాణ స్వీకారం చేశారు. వారికన్నా ముందు మరి అందులో ప్రొటెం స్పీకర్గా ఈసారి ఎవరిని ఎంపిక చేసింది ప్రభుత్వం అంటే బుచ్చయ్య చౌదరి గారు. వీరు ఒక రాజమహేంద్రవరం రూరల్ ఒక నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. సో వీరు ఇప్పుడు ప్రొటెం స్పీకర్గా నియమితులు కావడం జరిగింది. వీరి చేత అందరూ ప్రమాణ స్వీకారం చేయబడతారు. తర్వాత స్పీకర్ని, డిప్యూటీ స్పీకర్ని సో లాంఛనంగా ఎన్నుకోవడం జరుగుతుంది అనమాట శాసనసభ. అది మనకి ఇక్కడ ఒక సభా సాంప్రదాయాలు ఉంటాయి. కాబట్టి ఒక్కోసారి మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రొటెం స్పీకర్ ఎవరు పనిచేశారు అంటే ప్రొటెం స్పీకర్ యొక్క బాధ్యత ఎప్పటి వరకు ఉంటుందంటే మళ్ళీ ఒక శాసనసభ్యులని లేదా లోకసభ సభ్యులు, లోకసభలో అయితే లోకసభ సభ్యుల్ని, శాసనసభలో అయితే శాసనసభ సభ్యులని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత స్పీకర్గా ఎన్నికైనంత వరకు అతను ఉంటారు. తర్వాత మళ్ళీ అతను ఒక సభ్యుడిగా కొనసాగే అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. రష్యా వియత్నాం మధ్య కీలక ఒప్పందాలు జరిగాయి. సో ఒక రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అండి, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సో మనకి ఇటీవల కాలంలోనే ఉత్తర కొరియా దేశానికి వెళ్ళడం జరిగింది. సో ఉత్తర కొరియాకి వెళ్ళి ఉత్తర కొరియా దేశ అధ్యక్షుడైనటువంటి కిమ్ జోంగ్ ఉన్తో కీలక ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. మళ్ళీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇప్పుడు వియత్నాం దేశంకి వచ్చాడు. సో మరి వియత్నాం దేశ రాజధాని హనోయిలో, సో హనోయిలో మరి వియత్నాం దేశ అధ్యక్షుడైనటువంటి టోలంతో, ఎవరంటే టోలంతో కొన్ని క్రియాశీలకమైన ముఖ్యమైన ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఇలా ముఖ్యమైన ఒప్పందాలను మనం చూసినట్లయితే సో వియత్నాంలో అణువిజ్ఞానం సాంకేతిక కేంద్రం ఏర్పాటు ఒక కీలకమైన ఒప్పందంగా మనం భావించవచ్చు అనమాట. ఎందుకోసం అంటే ప్రపంచంలోనే ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకు సిప్రి అనే Stockholm International Peace Research Institute వాళ్ళు ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. సిప్రి ఆ నివేదిక ఏంటి అంటే సిప్రి నివేదిక, సో ప్రపంచంలోనే ఎక్కువగా అణ్వాయుధాలు ఉన్నటువంటి 9 దేశాల్లో మనం చూసినట్లయితే రష్యా దగ్గర ఎక్కువగా అణ్వాయుధాలు ఉన్నాయి. 5,000 కన్నా ఎక్కువగా రష్యా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి నేపథ్యంలో వియత్నాంలో ఒక అణువిజ్ఞానం సాంకేతిక కేంద్రం ఏర్పాటు చేయడం అనేది ఒక ఇంపార్టెన్స్ ఉంది. అంతేకాకుండా రష్యా వియత్నాంల మధ్య విద్య, శాస్త్ర సాంకేతికం, చమురు, గ్యాస్ వెలికితీత అండ్ ఆరోగ్య రంగాలలో ఒక సహకారం విషయం పైన కూడా ఒక కీలక ఒప్పందాలు అనేది జరిగినాయి. సో మనకి ఆ సంబంధించిన ఒప్పందాల విషయంలో కానివ్వండి ఇట్లా అడిగే అవకాశం ఉంటుందండి. కెనడా ఉగ్ర జాబితాలో ఇరాన్ రివల్యూషనరీ గార్డ్ కోర్ అండి. సో మనకి IRGC అని చెప్పేసి అంటామండి, ఇరాన్ రివల్యూషనరీ గార్డ్ కోర్ అని చెప్పేసి అంటాం. ఏంటి అంటే వీళ్ళు సో ఇరాన్ దేశానికి చెందినటువంటి సైనిక సిబ్బంది, ఇరాన్ దేశానికి చెందినటువంటి ఒక రక్షణ సిబ్బంది. సో వీరిని గతంలో 2019 సంవత్సరంలో అమెరికా ఏం చేసిందంటే వీళ్ళని ఉగ్రవాద సంస్థల జాబితాలో చేర్చింది, ఉగ్రవాద సంస్థల జాబితాలో చేర్చింది. మరి ఇప్పుడు 2024 ఒక 2024 జూన్లో, సో 2024 జూన్లో ఒక కెనడా సో ఉగ్ర జాబితాలో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కోర్, మా దేశం కూడా అంటే కెనడా దేశం కూడా సో మరి ఈ యొక్క సంస్థ ఏదైతే IRGC సంస్థ ఉందో, ఈ యొక్క ఇరాన్ దేశానికి చెందినటువంటి రక్షణ సిబ్బంది ఉన్నారో వీళ్ళు ఒక మిలిటెన్స్ గ్రూప్గా ఉంది, మిలిటెన్స్ కార్యకలాపాలు నిర్వహిస్తుంది కాబట్టి ఇది ఒక ఉగ్రవాద సంస్థనే అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇటీవల కాలంలో అమెరికా దేశం తర్వాత ఈ క్రింది ఏ దేశం IRGCని ఒక ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది అని చెప్పేసి అన్నప్పుడు అది ఏ దేశం అండి? ఒక కెనడా దేశం. మరి కెనడా ప్రధాని అయినటువంటి ఎవరంటే జస్టిన్ ట్రూడో ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగిందనమాట. జస్టిన్ ట్రూడో, సో గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకి ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందండి. ఎందుకు ఇలా జరిగిందంటే ఇక్కడ ఇటీవల కాలంలో ఇరాన్ దేశం, సో ఇరాన్ దేశం ఇజ్రాయెల్ పైన దాడి చేయడం జరిగిందండి మనకు లాస్ట్ ఇజ్రాయెల్ దేశం లాస్ట్ మంత్లో ఏప్రిల్లో. సో ఇరాన్ దేశం ఇజ్రాయెల్ దేశం పైన దాడి చేయడం జరిగింది. ఇరాన్ దేశం ఇజ్రాయెల్ పైన దాడికి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే ఇక్కడ ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనే పేరుతో, ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనే పేరుతో, ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనే పేరుతో ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడి జరిపింది. సో ఇజ్రాయెల్కి ఒక మిత్ర దేశం వచ్చేసి ఏంటంటే అమెరికా. సో అమెరికాకు మిత్ర దేశంలో మరి G7 దేశాలన్నీ కూడా అమెరికాకు మిత్ర దేశంగా ఉంటాయి కాబట్టి ఆ రకంగా నిర్ణయం తీసుకుందని చెప్పడం జరగవచ్చు అనమాట. అదొక ఇంపార్టెన్స్గా మనం గుర్తుపెట్టుకోవాలండి. సో మనకి ఇక్కడ ఒక ఇరాన్ ఏ పేరుతో ఇజ్రాయెల్ పైన దాడి జరిపిందంటే operation true promise. Of course Israel ఈ దాడిని ఒక ప్రతిఘటించింది. అంతేకాకుండా ఇజ్రాయెల్ కూడా ఇరాన్ పైన సో ప్రతి దాడి చేయడం జరిగిందనమాట. సో అది కూడా ఇంపార్టెన్స్ అండి మనకి. సో మరి ఒక ఇరాన్ ఇజ్రాయెల్ పైన దాడికి పెట్టిన పేరు వచ్చేసి ఆపరేషన్ ట్రూ ప్రామిస్. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కానీ నెక్స్ట్ చూద్దాం స్విస్ బ్యాంక్. సో మనకి రాజకీయ నాయకులు కొందరు అంటే చాలా అంటే దాదాపుగా నల్లధనాన్ని రాజకీయ నాయకులతో పాటు చాలామంది పారిశ్రామికవేత్తలు కానీ సెలబ్రిటీస్ కానీ సో మనకి ఈ యొక్క నల్లధనాన్ని కానీ వాళ్ళు స్విస్ బ్యాంకులు దాచిపెడుతూ ఉంటారు. అలా ఈసారి స్విస్ బ్యాంక్ వాళ్ళు కూడా అంటే స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి స్విస్ బ్యాంక్ అంటే ఇక్కడ స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి కేంద్ర బ్యాంక్ అండి. మరి స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి ఈ బ్యాంక్ వాళ్ళు ఒక నివేదిక ఇచ్చారు. ఏమనంటే సో 2023 సంవత్సరంలో అంటే లాస్ట్ ఇయర్ 2023 సంవత్సరంలో అండ్ 2022 సంవత్సరంలో ఎలా ఉంది, మొత్తానికి 2023 సంవత్సరంలో స్విస్ బ్యాంకుల్లో భారతీయ డిపాజిట్లు 9,771 కోట్లకు చేరింది. అంటే స్విస్ కరెన్సీ ఫ్రాంక్ అని చెప్పేసి అంటాం. సో అందులో చెప్పడం జరిగిందనమాట. అయితే మరి ఎక్కువగా డిపాజిట్స్ ఏ దేశంలో వచ్చినాయని చెప్పేసి అంటే West Indies, Germany, Hong Kong, Singapore, Luxembourg. అంటే 2023 సంవత్సరంలో స్విట్జర్లాండ్లోని స్విస్ బ్యాంకుల్లో ఏ దేశానికి చెందినటువంటి డిపాజిట్లు ఎక్కువగా వచ్చాయంటే వెస్టిండీస్ మొదటి స్థానం ఉంటే జర్మనీ రెండో స్థానం, హాంకాంగ్ మూడో స్థానం, సింగపూర్ నాలుగో స్థానం ఉంటే లగ్జంబర్గ్ ఐదో స్థానం ఉంది. భారతదేశం స్విస్ బ్యాంకుల్లో ఒక డిపాజిట్ల విషయంలో ఒక ఎన్నో స్థానం వచ్చిన 2023 అంటే 67వ స్థానం. గతంలో 2022లో 46వ స్థానం ఉండేది, ఈసారి 67వ స్థానం. అంటే తక్కువ డిపాజిట్లు చేస్తున్నామని చెప్పేసి ఆ స్థానం బట్టి మనం చెప్పొచ్చు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఈరోజు అంటే ఈరోజు అంటే జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం ఉంది. నిన్న కూడా మనం డిస్కస్ చేసినాం. జూన్ 20 అనేది ప్రపంచ శరణార్థుల దినోత్సవం.
ప్రపంచ శరణార్థుల దినోత్సవం జరుపుకుంటాం. అయితే ప్రపంచ శరణార్థుల దినోత్సవానికి సో మరి ప్రపంచ శరణార్థుల దినోత్సవానికి ఏమని ఇతివృత్తం ఇచ్చారు? జూన్ 20 2024 ప్రపంచ శరణార్థుల దినోత్సవానికి ఇతివృత్తం ఏంటంటే for a world where refugees are welcomed. అంటే ప్రపంచమంతా కూడా రిఫ్యూజెస్ని, శరణార్థులని welcome చేయాలి అని చెప్పేసి ఒక ఇతివృత్తం అన్నమాట. ఇది United Nations High Commission on the Refugees, Geneva కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఐక్యరాజ్యసమితి శరణార్థుల హై కమిషన్ సంస్థ ఈ యొక్క దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. అంటే సంక్షోభ సమయంలో కానీ యుద్ధ సమయంలో కానీ సో ఎవరైతే ఒక దేశం నుండి పారిపోయినప్పుడు మరో దేశం వాళ్ళని welcome చేస్తుందో అదొక ఇంపార్టెన్స్ అనమాట. అదే ఈ for a world where refugees are welcomed అనే ఒక సంబంధించిన ఇతివృత్తం మనకు తెలియజేస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ట్రాయ్ సంస్థ, Telecom Regulatory Authority of India అని చెప్పేసి అంటాం. మరి ఒక 1997లో ఏర్పాటు చేయబడ్డ సంస్థ ట్రాయ్ సంస్థ ఒక నివేదిక ఇవ్వడం జరిగిందండి. సో ఏంటా నివేదిక అంటే భారతదేశంలో టెలికాం కస్టమర్లు అంటే టెలికాంలో ఈ యొక్క టెలికాం సేవలు ఒక తీసుకుంటున్నటువంటి కస్టమర్లు 120 కోట్లు దాటిరనమాట. అంటే 120.12 కోట్లకు చేరింది అని చెప్పేసి ఒక నివేదిక సారాంశం అనమాట. అంటే అంతమంది సెల్ ఫోన్ కానీ ల్యాండ్ ఫోన్ కానీ యూజ్ చేస్తున్నారు. మన సెల్ ఫోన్ని మన వైర్లెస్ ఫోన్ కూడా అంటాం. అలా వైర్లెస్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి మనకు 116.54 కోట్లు. ఇక మిగతా అంతా కూడా సో వాళ్ళు ఏంటంటే ల్యాండ్ లైన్ ఫోన్లు. ఇందులో మరి అత్యధికంగా మనకు జియో ఉంది, లేకపోతే ఒక వోడాఫోన్ ఐడియా ఉంది, తర్వాత భారత్ ఎయిర్టెల్ ఉంది. ఇలా చూసినట్లయితే మన భారతదేశంలో ఎక్కువగా ఒక ఈ యొక్క ఈ సంబంధించినటువంటి సెల్ ఫోన్లు, సెల్ ఫోన్ కస్టమర్స్ మరి ఏ సంబంధించినటువంటి వైర్లెస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే జియో వాళ్ళు. జియో సబ్స్క్రైబర్స్ వచ్చేసి 47.24 కోట్ల మంది ఉన్నారు. అండ్ భారత్ ఎయిర్టెల్ సబ్స్క్రైబర్ వచ్చేసి 26.75 కోట్లు ఉన్నారు. ఇలాంటి మనకి అడిగే అవకాశం ఉంటుంది. సో ఏప్రిల్ 2024లో అంటే ఇది ఏప్రిల్ డాటా అనమాట. ఏప్రిల్ 2024 నాటికి మన భారతదేశంలో టెలికాం కస్టమర్లు ఎంతమంది ఉన్నారు, ఏ సంబంధించినటువంటి సర్వీస్ ప్రొవైడర్స్ మొదటి రెండు స్థానం ఉన్నారు, ఎవరిచ్చారా నివేదిక లాంటి అంశాలు మనకి ఇంపార్టెన్స్గా ఉంటాయి my dear friends. ఎందుకోసం అంటే ఇప్పుడు మన దేశంలో 120.12 కోట్ల టెలికాం సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మన భారతదేశ జనాభా వచ్చేసి ఇక్కడ 144.17 కోట్లు మార్చి 2024 నాటికి. అంటే వెరీ సూన్ మనం ఇంకో 24 క్రోర్స్ అప్రాక్సిమేట్గా మనకు ఒక 24 క్రోర్స్ అయినామనుకోండి. సో మన భారతదేశం యొక్క జనాభాతో సరిపోను టెలికాం కస్టమర్లు అవుతారనమాట. అలాంటి విషయాలు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఓకేనా? ఇక నెక్స్ట్ కరెంట్ ఎవరు చూద్దాం. సో జారా శతావరి. సో ఈ మధ్య చాలా ఒక నా న్యూస్ పేపర్లో ఇది ఒక ప్రధానమైన అంశంగా ఉంది, సోషల్ మీడియాలో కూడా. సో జారా శతావరి అంటే ఇదొక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసినటువంటి ఒక మోడల్, ఒక అమ్మాయి లాంటిది. కానీ model but AI model. AI model అంటే ఆర్టిఫిషియల్ మోడల్.
Artificial model. Artificial model అంటే ఇప్పుడు సో ఏదైనా సంబంధించిన ఒక ప్రోడక్ట్కి ఒక యాంకరింగ్ చేస్తారు, ఒక ప్రోడక్ట్కి పబ్లిసిటీ చేస్తారు, ఎట్లయితే ఉంటారో ఇది ఎట్ the same time ఒక మోడల్ అనమాట. అయితే ఇది ఒక రోబో, ఏ మోడల్కి రోబో, ఇది ఒక రోబో అనుకోండి, ఏఏ రోబో. సో దీన్ని రాహుల్ చౌదరి అని చెప్పేసి ఒక మోడల్, ఒక సంబంధించిన అడ్వర్టైజింగ్ సంబంధించిన వ్యక్తి ఇతను దీన్ని తయారు చేయడం జరిగింది ఈ రోబోని. సో దానికి ఏమని పేరు పెట్టారంటే జారా శతావరి. ఇటీవల కాలంలో ఫ్యాన్ వ్యూ అనే సంస్థ ఏం చేసిందంటే సో మిస్ ఏఐ అంటే, మిస్ ఏఐ అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా ఎవరైతే ఇప్పుడు అందాల పోటీలు, మిస్ వరల్డ్ పోటీలు ఎట్లా జరుగుతాయో అందాల అందంతో ఉన్నటువంటి రోబోల పోటీలు కూడా రోబో పోటీలు కూడా జరిగినాయి అనమాట. ఈ మిస్ ఏఐ అనే సంబంధించినటువంటి అంటే మిస్ వరల్డ్ ఒక మిస్ యూనివర్స్ ఎట్లనో ఈ మిస్ ఏఐ రోబో ఒక సంబంధించినటువంటి పోటీలు నిర్వహించాడు ప్రపంచవ్యాప్తంగా online లో ఈ ఫ్యాన్ వ్యూ సంస్థ. ఇందులో టాప్ 10లో మన భారతదేశం చెందినటువంటి ఆ జారా శతావరి కావడం జరిగిందనమాట. ఇక్కడ ఇప్పుడు మనకు Miss World, Miss Universe title, Miss India title ఎలా ఉంటాయో ఇప్పుడు త్వరలో మిస్ ఏఐ టైటిల్ కూడా రాబోతుంది అనమాట. అది మనకి జారా శతావరి రాహుల్ చౌదరి సృష్టించినటువంటి ఒక రోబో మోడల్, ఒక రోబో మోడల్ ఒక టాప్ 10లో నిలవడం జరిగింది. ఇట్లా మిస్ అయ్యి ఇంకా ఫైనల్ జాబితా రావాల్సి ఉందన్నమాట. ఒకవేళ మిస్ ఏఐ టైటిల్ వస్తే ఇంకా మరింత గుర్తింపు రాబోతుంది. జారా శతావరి అనే ఒక రోబోకండి, రోబోకి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. ఇవ్వండి మనకి జూన్ 21, 2021 ఉన్న ముఖ్యమైన current affairs. Thank you friends and all the best.